కుస్తీ పోటీలు కూడా పనికిరావు మనం అరిసెలు చేసామంటే. ఎందుకు అలా అంటున్నాను అనుకుంటున్నారా? బెల్లం పాకం తీసాం కదా. ఇలా బెల్లం పాకం తీసిన వెంటనే పొయ్యి దగ్గర నుంచి దించిన తర్వాత చూస్తున్నారు కదా, తడి బియ్యం అంటే ఆల్మోస్ట్ మేము సిక్స్ అవర్స్ నానబెట్టిన బియ్యాన్ని మరపట్టించి తీసుకొచ్చాం. అది కూడా ఆ పిండి మిల్లులో దాన్ని దగ్గరగా అడుచుతూ తీసుకొచ్చారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కదా, పిండి వేస్తున్నారు, ఒకరు కలుపుతున్నారు. ఇదైతే భలే అనిపించింది నాకైతే. చెయ్యి కూడా బాగా నొప్పెట్టింది. అండ్ ఐటమ్ అయితే సూపర్గా వచ్చింది. ఈసారి వైజాగ్లో మేమైతే ఒకటి అనుకుంటున్నాం, ఈసారి వైజాగ్ వెళ్ళానంటే మేము ఎన్ని మంత్స్ అక్కడ ఉంటాము అన్ని డేస్ ఇలాంటి పిండి వంటలన్నీ చేసుకొని శుభ్రంగా తినేసి ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ పెడితే చేసేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మాకు కూడా పిండి వంటలు చేయడం వచ్చేసింది. పిండి అంతా వేసేసి దగ్గరికి అయిన తర్వాత అసలు కలపడం చాలా కష్టం అయిపోయింది. అండ్ నైట్ అయితే చేతులు కూడా వాచిపోయాయి కలిపి కలిపి. బట్ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అందుకేనేమో ఇంట్లో వంటలకి అంత క్రేజు అనుకుంటున్నాను. అండ్ పాతకాలం వంటలు చేయాలంటే ఖచ్చితంగా స్టామినా ఉండాలి. బాగా తినండి, ఈ వంట చేయాలి అన్నా నేర్చుకోవాలి అన్నా అండ్ ఈ వంటలు తినాలి అన్నా అదృష్టం ఉండాలి. ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.